హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే మిద్దె తోటలకైతే వచ్చేసామండి. కానీ చాలా ప్రశాంతంగా ఉంది మనసు కూడా. ఎందుకంటే ఇలా పైకి వచ్చేసి టెర్రస్ గార్డెన్ అంతా చూస్తూ మొక్కలను చూస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. కానీ చాలా అయితే చాలా బాగుంటుంది. ఈరోజు మార్నింగ్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఈరోజు హార్వెస్ట్ అయితే అత్తమ్మకి ఇద్దామనేసి తీసుకెళ్తున్నారు మా సార్. ఈరోజు ఇంకా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అలా వెళ్ళేటప్పుడు ఇచ్చేద్దామనేసి ఇంకా ఇవన్నీ అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇందాక చూసిన మొక్కకి కొన్ని టమాటాలు ఉంటే అవైతే హార్వెస్ట్ అయితే చేశాను. ఇక్కడైతే కొన్ని లావు దొండకాయలు అయితే ఉన్నాయండి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకైతే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక చూడండి, మంచి సైజులో అయితే బాగా వచ్చాయండి ఇక్కడ దొండకాయలు. చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఇవి వచ్చేసి పెన్సిల్ దొండ అనమాట. ఇవి కూడా బాగా ఉన్నాయి ఈసారి. మొన్ననే అయితే హార్వెస్ట్ చేశాను కదా, మీరు లాస్ట్ వీడియో చూసే ఉంటారు. చూడండి వాళ్ళు ఉంటే నేనైతే వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. 2 kgs పైన అయితే వచ్చాయండి దొండకాయలు. ఇప్పుడు మళ్ళీ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. కానీ టమాటాలు అయితే చాలా అయితే చాలా రేటు ఉన్నాయండి. కేజీ వచ్చేసి 70-80 అలా ఉన్నాయి. ఇలాంటి టైంలోనే అందరూ మిద్దె తోటలో స్టార్ట్ చేయాలి అని అనుకుంటారు. స్టార్ట్ చేయండి మెల్లిమెల్లిగా. చూడండి, బీరపాదుకైతే 4 బీరకాయలు అయితే వచ్చాయి. 4 కాదు 5 వచ్చాయి. కానీ ఒక బీరకాయ మాత్రం చిన్న సైజు అలానే ఉండిపోయిందనమాట. ఇవి నేనైతే పాలినేషన్ నైట్లో అయితే చేశాను. వర్షం బాగా పడింది. ఇంకా 7 o'clockకి వచ్చి పాలినేషన్ అయితే చేశాను. చూడండి, ఇప్పుడైతే కొంచెం బాగానే పెరిగాయి. ఇందులోంచి 2 అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా 2 చిన్నగా ఉన్నాయని అవి అలాగే వదిలేసాను అనమాట. చూడండి, ఇలా హ్యాండ్ పాలినేషన్ చేయడం వల్ల మంచి పిందెలు అయితే మంచిగా అయితే ఇలా కాయగా అయితే మారుతాయి. ఒక్కొక్కసారి అవి ప్రకృతి ద్వారా పాలినేషన్ అవ్వకపోతే ఆ పిందెలు వేస్ట్గా అయితే మాడిపోతాయండి. అందుకే మనం చూస్తూ ఉండాలి. ఇవైతే ఈవినింగ్ 6:30, 7, 6 o'clock అట్లా flowers, male flowers, female flowers open అయిపోతాయి కాబట్టి ఆ టైంలో మనం పాలినేషన్ చేస్తే ఇలా మంచి ఈల్డ్ని అయితే తీసుకోవచ్చు. ఇదే అండి చిన్నగా అయిపోయింది, ఇది పెరగలేదు. ఇది చూస్తున్నారు కదా, ఈ కింద ఉన్నది అది పాలినేషన్ చేశాను కదా, అది అక్కడికే స్టాప్ అయిపోయింది. ఇంకా 2 పిందెలు అయితే ఉన్నాయి, అవి కూడా ఇంకా పెరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసి అలసందలు, లాంగ్ బీర్నెస్, ఇవి కూడా అయితే 2-3 ఉన్నాయి. అంతకుముందు 2-3 ఉంటే అవి తెంపేశాను. ఇంకా ఇవి కూడా అయితే కొన్ని ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని మొక్కలు అయితే ఎండిపోయాయి అనమాట. అప్పుడు సమ్మర్లో అవి తీసేసాను. ఇప్పుడు మళ్ళీ అయితే విత్తనాలు పెట్టుకోవాలి. ఇప్పుడు వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఏ విత్తనాలైనా సరే ఇప్పుడైతే పెట్టుకుంటే పెట్టండి, మంచిగా అయితే వస్తాయి మొక్కలన్నీ.
ఇక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఈ బెండకాయలు అయితే రోజు తెంపుతూనే ఉంటాను. రోజు ఒక 4-5 అయితే కింద పైన అయితే ఇలా వస్తూనే ఉంటాయి, 4-5 అలా. ఇవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని కూరకు సరిపడేంత వచ్చిన తర్వాత ఫ్రై కానీ రసం కానీ కర్రీ కానీ చేసుకోవచ్చు. చాలా చాలా అయితే బాగుంటుంది. ఇంకా మల్లెపూలు కూడా చూడండి, ఇంకా మార్నింగే తెంపేస్తున్నాము మళ్ళీ. కానీ చాలా బాగా వచ్చాయండి ఫ్లవర్స్ కూడా ఇంకా స్టార్ట్ అయిపోయాయి. మల్లెపూలు ఎన్నిసార్లు తెంపుతూనే ఉండే అన్నిసార్లు వస్తూనే ఉన్నాయి. చాలా అయితే చాలా బాగా అనిపిస్తుంది మల్లెపూలను చూస్తుంటే. ఇంకా నైట్లో అయితే ఈ చెట్టు దగ్గరికి వస్తే చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి, ఇవైతే హార్వెస్ట్ చేసాము. ఇంకా ఇవైతే అత్తమ్మకైతే ఇచ్చేద్దామనేసి ఇవైతే హార్వెస్ట్ చేసాము. ప్రజెంట్ అయితే బీరకాయలు దొండకాయలు అయితే అత్తమ్మకైతే ఇచ్చి పంపించేస్తాను. చూడండి, ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Bye friends.